శివరాత్రి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పర్వదినాల్లో ఒకటి. ప్రతి సంవత్సరం మాఘ బహుళ చతుర్దశి రోజున ఈ పండుగను జరుపుకుంటారు. ఈరోజు భగవాన్ శివుడు భస్మాసురుని నుండి రక్షణ కోసం పరమశివుడిని ప్రార్థించిన రోజు అనే నమ్మకముంది. శివరాత్రి విశిష్టత. శివ పార్వతీ కళ్యాణం. ఈ రోజున శివుడి మరియు పార్వతీదేవి వివాహం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. తపస్సు మరియు ఉపవాసం. భక్తులు ఈ రోజున ఉపవాసం చేస్తూ రాత్రి భక్తి పారవశ్యంలో శివుడిని ప్రార్థిస్తారు. ఆధ్యాత్మిక ఉత్తేజన. శివతత్వాన్ని గ్రహించేందుకు, మనస్సు పరిశుద్ధం చేసుకోవడానికి ఇది అద్భుతమైన అవకాశం. శివలింగాభిషేకం. ఈ రోజు ప్రత్యేకంగా శివలింగానికి పాలు, పెరుగు, తేనె, పంచామృతాలతో అభిషేకం చేయడం శుభఫలితాలను ఇస్తుందని నమ్మకం. మహాముక్తి రోజు. శివరాత్రి రోజున జాగరణ చేసి భక్తిపూర్వకంగా శివుడిని ఆరాధిస్తే పాప విమోచనం కలుగుతుందని విశ్వాసం. శివరాత్రి రోజున ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడం శివుని కృప పొందడానికి ముఖ్యమైన మార్గంగా భావించబడుతుంది. ఈ పవిత్ర రోజున శివుని కృపకు పాత్రులమవ్వడానికి నిష్కల్మష మనస్సుతో ఆరాధన చేయాలి. హర హర మహాదేవ శంభో శంకర.